అంబాల ప్రభు మడిపల్లి వాస్తవ్యుడు జన్మకుంట ఆయనకు రీసెంట్గా ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ రీసెర్చ్ యూనివర్సిటీ కోయంబత్తూరు వాళ్ళు డాక్టరేట్ ప్రధాన ప్రదానం చేశారు ఈ డాక్టరేట్ దేంట్లో ప్రదానం చేశారు సోషల్ సర్వీస్ ప్రభు ఈయన సొంత లాభం కొంత మానుకొని కొరుగు వారికి పడబోయి అన్న విధంగా ఎప్పుడు నవ్వుతూ ఎప్పుడు ఆయనకి ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా కనిపించదు ఎప్పుడు నవ్వుతూ ఎక్కడైనా ఎవరికైనా అవసరం పడితే తానున్నానంటూ ఉడతా భక్తిగా ఏదో రకమైన సహాయం చేసుకుంటూ పోతూనే ఉంటాడు ఈ ఒకటి ఒకటి రెండోని కాదు సొసైటీలో ఉన్న ప్రతి సమస్య తనకి ఏ దృష్టికి వచ్చినా దాంట్లో తనవంతు ప్రయత్నం ఏదో చేసుకుంటూ ఇలా నాకు తెలిసి దశాబ్ద కాలంగా చేస్తున్నాను అంతకుముందు ఎంతో నాకు తెలియని నేను తెలిసాన్ని గమనిస్తున్నా ఈజ్ రియలీ ఏ కైండ్ హార్టెడ్ పర్సన్ అండ్ వెరీ బ్రాడ్ మైండ్ పేరు తగ్గట్టే ప్రభువే మంచి చక్కటి గుణగణాలన్న ఉన్న వ్యక్తి ఐ విష్ ఇం ద వెరీ బెస్ట్ అండ్ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ ప్రభు గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ సార్